హాయ్ అండి, welcome to my channel Chintu wonder vlogs. ఈరోజైతే నేను చాలా ఈజీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారు కదా, పూరి విత్ కర్రీ. ఈ వీడియోలో అయితే నేను పూరీ కూర చాలా ఈజీగా tasty గా చేసుకోవటం ఎలాగో చూపించేస్తానండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలండి సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే వేసేటప్పుడు కూడా అవన్నీ కలిపి కాకుండా కొంచెం ఇలా మెదుపుతూ వేస్తే విడిపోతాయి కదండి, అలా వేసుకుంటే మంచిది. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి, సన్నగా కట్ చేసుకొని. వేసుకున్న తర్వాత అవన్నీ కూడా కలిపేయాలండి. కలిపేసి కొద్దిసేపు అలా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. మూత తీసి చూస్తే ఇలా కొంచెం లైట్గా మగ్గుతున్నాయి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ ఆలుగడ్డ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని వాటిని అందులో వేసేసుకోవాలి. ఆనియన్స్లో వేసి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఇంకొక టీ స్పూన్ పడుతుందండి, మొత్తము టూ టీ స్పూన్ పట్టింది, చూసుకొని వేసుకోవాలి. టేస్ట్ చూసుకొని తర్వాత అయినా వేసుకోవచ్చండి. సాల్ట్ వేసుకొని అలా మొత్తం కూడా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఇప్పుడు అందులోనికి ఒక రెండు పెద్ద సైజు గ్లాసులు ఉంటాయి కదండి, ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. మనకి ఆలు పీసెస్ కానీ ఆనియన్స్ కానీ ఉడికిపోవాలి కదండి, సో అవి సరిపోతాయి. రెండు గ్లాసుల వాటర్ వరకు వేసుకుంటే సరిపోతాయి. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వారైతే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఆలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. పక్కన మనము ఒక బౌల్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపిండి తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా అలా వీడియోలో చూపించిన విధంగా కలపాలండి. ఉండలు ఉండకూడదండి అసలు.
ముందుగా ఒక పేస్ట్ లాగా కలిపేసుకొని తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని, మరీ నీళ్ళలా కాకుండా మరీ పేస్ట్లా కాకుండా చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. అలా చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని మన కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దాం. చూడండి, ఆలు ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని శనగపిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, అది తీసుకొని ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఒకే దగ్గర పోసుకోకుండా అలా వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ పోసుకొని వెంటనే కలుపుకోవాలండి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అలా కలుపుకున్న తర్వాత చూడండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చే వరకు కొద్దిగా చూడండి అలా మరీ చిక్కగా అయిపోయేంత వరకు ఉండకూడదండి. స్టవ్ పైన ఉన్నప్పుడే చిక్కగా అయిపోతే తినేటప్పటికి ఇంకా బాగా కట్టబడిపోతుందండి. కాబట్టి కొంచెం వాటర్గా ఉన్నప్పుడే దించేసేయాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ పూరి కూర అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.